హాయ్ అండి, welcome to my channel. నెయ్యిని ఎలా తీయాలి, ఎలా స్టోర్ చేసుకోవాలి? కొంతమంది జీలకర్ర, తమలపాకులు, మెంతులు, కరివేపాకులు ఇవన్నీ వేస్తున్నారు కదా, ఆప్షనల్ ఇవన్నీ అసలు వేయకూడదు కూడా. కొంతమంది ఫ్లేవర్ కోసం వేస్తున్నారు అంతేనండి. అది అయితే ఎక్కువ రోజులు ఉండదని నాకు తెలుసు, ఎందుకంటే నేను ట్రై చేశాను కాబట్టి. నేనైతే పాల మీద మీగడ తీసుకుంటున్నానండి. బ్లెండర్తో తిప్పాల్సింది, నాకు చేయి నొప్పి వచ్చేస్తుందని మిక్సీలో వేసాను. మీరు మీ ఇష్టం అండి, చేత్తో తిప్పాలంటే చేత్తో వెన్న తీసుకోవచ్చు, లేదా మిక్సీ, అది ఆప్షనల్, మీ ఇష్టం. మిక్సీలో వేసిన దానికంటే నేను చేత్తో తిప్పితేనే త్వరగా అయిపోయిందేమో వెన్న అనుకున్నాను. ఇలా తీసి రెండు మూడు సార్లు మంచిగా వాష్ చేసుకోండి, బ్యాడ్ స్మెల్ అంటూ రాదు. నేనైతే పదిహేను రోజులది చేస్తున్నానండి. ఇక్కడ ప్యాకెట్ పాలు అవేం కాదు, గేదె పాలండి అవి. ఇన్ని గిన్నెలు ఎందుకులే అనేసి నేను దేంట్లో తీసానో దాంట్లోనే ప్రిపేర్ చేస్తున్నానండి. ఏదైతే ఏమైంది, సిమ్లో స్టవ్ బాగా సిమ్లో ఉంచుకొని వేడి చేసుకోండి. అది ఎన్ని రోజులైనా నిలువ ఉంటుందండి. బాగా పూస పూసగా వస్తుంది నెయ్యి కూడా. పాల మీద మీగడ అయితే ఎక్కువ రోజులు స్టాక్ ఉండదండి, అదేదో బ్యాడ్ స్మెల్ వచ్చినట్టు వస్తూ ఉంటుంది. ఎప్పటికైనా పెరుగు మీద మీగడే బాగుంటుంది నెయ్యికి, ఎక్కువ రోజులు స్టాక్ కూడా ఉంటుంది. దీంట్లో బాగా ఎర్రగా వచ్చిన తర్వాత ఒక చుక్క మజ్జిగ వేసుకోండి. ఇల్లు ఇల్లంతా మంచి స్మెల్ వస్తుందండి. ఈ ఒక్కసారికి ఇలా ట్రై చేయండి, సూపర్గా అంటే సూపర్గా ఉంటుంది. మా అమ్మమ్మలు కూడా అలానే చేసేవారంట. నాకు కూడా తెలియదు ఇంతకుముందు, ఏదో మా అమ్మ చెప్తే నేర్చుకోవటమే. ఈ విధంగా ఒక్కసారి చేయండి. కొంచెం మజ్జిగ వేయండి బాగా ఎర్రగా కా అది మరిగిన తర్వాత. అక్కడక్కడ మిస్టేక్ ఉంటే సారీ అండి, ముస్లిమ్స్ అమ్మాయిని కదా, తెలుగు తొందరగా రావట్లేదు, ఏమనుకోవద్దు, సారీ అండి. నెయ్యిలో ఏమీ వేయాల్సిన అవసరమే లేదండి, ఒక్క చుక్క మజ్జిగ చాలు, అంతేనండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ ప్లీజ్ అండి.